नहीं, हाँ, हाँ, हाँ। अच्छा ले। आओ।
ఈరోజు కదిరి పట్టణంలో బెంగళూరు రోడ్లోని గట్ల వద్ద ఇంపీరియల్ గార్డెన్ అని టిఎం బదియుద్దీన్ అండ్ బ్రదర్స్ వాళ్ళు ఇక్కడ ఒక మంచి ఫంక్షన్ హాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫంక్షన్ హాల్ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు మధ్యాహ్నం 1 గంటకు వచ్చి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. తదనంతరం సాయంత్రం 6 గంటలకు మత గురువు అయినటువంటి షామీర్ పీఠాధిపతి, షామీరియా పీఠాధిపతి శ్రీ సయ్యద్ షామీర్ బాషా ఖాద్రి సాహెబ్ గారు ఇక్కడ దువా కూడా చేయడం జరిగింది. ఈ ఫంక్షన్ హాల్ కదిరి పట్టణానికి చాలా అవసరము. ఎందుకంటే ఇలాంటి అన్ని వసతులు కలిగినటువంటి లాడ్జ్ అయితేనేమి, అలాగే ఏదైనా రిసార్ట్స్గా అయితేనేమి, అలాగే స్విమ్మింగ్ పూల్ అయితేనేమి, ఏదైనా కార్యక్రమాలు చేసుకోవడం కోసం ఓపెన్ ఎయిర్ డయాస్ అయితేనేమి, ఇక్కడ అన్ని సదుపాయాలతో, పార్కింగ్ సౌకర్యాలతో పాటు అన్ని సదుపాయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణానికి ఇది చాలా అవసరం కాబట్టి ఈ యొక్క ఫంక్షన్ హాల్ను అందరూ ఆదరించాలని, ఈ ఫంక్షన్ హాల్ను ఉపయోగించుకొని మీ మీ ఇళ్లలో జరిగే కార్యక్రమాలన్నింటినీ ఈ యొక్క ఇంపీరియల్ గార్డెన్లో జరుపుకొని చాలా సౌకర్యవంతమైనటువంటి అన్ని సదుపాయాలు గల ఈ యొక్క ఫంక్షన్ హాల్ను మీరు అన్ని విధాలుగా ఉపయోగించుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
माशाअल्लाह, देखो, कदिरी के कैसेट है।
ఓకే భాయ్.